హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను చిక్కుడుకాయ టమాట కూర పచ్చిమిరపకాయతో ఫ్రై అండి. చాలా ఈజీ ప్రాసెస్. చిక్కుడుకాయ టమాటా కూర మనం ఎప్పుడూ చేసుకునేటట్టేనండి. చిక్కుడుకాయలు, టమాటా, ఉల్లిపాయ తాలింపు పెట్టుకొని ఇంగు వేసేసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని అవి వేగాక మనం తరిగి పెట్టుకున్న చిక్కుడుకాయ, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కలిపేసేసుకొని ఒక్క ఐదు నిమిషాలు అలాగా మగ్గనివ్వండి. తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు వేసి మూత పెట్టి మగ్గబెట్టండి. మీరు గనక మూత పెట్టి మగ్గ పెడితే ఒకలాగా మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. లేదంటే కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ వస్తే చాలండి. ఈ టమాటా చిక్కుడుకాయ ఇగురికండి నీళ్లు పోయకుండా చేసుకోవాలండి. ఆటోమేటిక్గా టమాటాలో కొద్దిగా నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరుకే ఉడికిపోతుందండి. ఉడికాక కొంచెం కారం వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు దగ్గర పడే వరకు ఉంచుకోవాలి కూర. టమాటా చిక్కుడుకాయ కూర రెడీ. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర వేసుకోండి, లేదంటే ఊరుకోండి. నేనైతే లైట్గా వేసుకున్నాను. ఇటు పక్క పచ్చిమిరపకాయలండి, బజ్జీ పచ్చిమిరపకాయలు. ఇవి శుభ్రంగా కడిగేసుకొని కొంచెం తొడిమిలకు సగం కత్తిరించేసుకొని చీల్చేసి లైట్గా గింజలు తీసేయాలండి. తీసేసి నూనె కళాయిలో హాఫ్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సగం వేగాక, అంటే మొత్తం డ్రై అవ్వకూడదండి, బాగా వేగకూడదు, జస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించేసేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. పక్కన పెట్టేసుకొని ఇటు పక్క మనం ఏం చేయాలంటే మిక్సీ బౌల్లో ఒక చిన్న గ్లాసు పుట్నాల పప్పు, అంటే నేను చేసుకున్న క్వాంటిటీ బట్టి చెప్తున్నానండి. నేను ఒక ఏడెనిమిది బజ్జీ పచ్చిమిరకాయలు చేసుకున్నాను. ఒక గిద్దెడు పుట్నాల పప్పు, ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర. ఇది ముందు పొడిగొట్టేసుకోవాలండి. పొడిగొట్టేసుకొని రెండు ఉల్లిపాయలండి, సన్నగా తరిగేసుకున్నవి కూడా వేసుకొని ఒక్క స్పూను శనగపిండి వేసుకొని ఒక్క చుక్క నీళ్ళు వేయండి. నాది నీళ్ళు పోయడం మిస్ అయింది. ఒక్క చుక్క ఎక్కువ పోయకండి. కరెక్ట్గా మనకి ముద్దలాగా రావాలి, అంతేగాని లూజుగా ఉండకూడదు, అలా అని పొడి పొడిగా ఉండకూడదండి. ఈ ప్యాటర్న్లో ఉండాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఇంతాక కొంచెము లైట్గా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, దాంట్లో కొద్దిగా నూనె కనుక వెళ్తే ఆ నూనె కూడా తీసేసి కాయల్లో ఈ ముద్దని పెట్టాలండి. పెట్టేసి వేడి వేడి నూనె కళాయిలో వేయ కొంచెం వేయించాలండి. రెడ్డిష్ వరకు రెడ్డిష్ వచ్చే వరకు వేయించండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి మాత్రం మీరు ప్రిపేర్ చేయండి. ఇవి మా అత్తయ్య గారి స్టైల్ అండి ఈ బజ్జీ పచ్చిమిరపకాయలు. మా అమ్మగారి ఇంట్లో వేరే రకంగా చేస్తారు. మా అమ్మగారు వాళ్ళు శనగపిండి పెడతారు కాయల్లో. శనగపిండిలో ఉప్పు కారం కలిపేసేసి వాము కొంచెం పసుపు వేసేసి పిండిలో ఒక స్పూన్ నూనె వేసి శనగపిండిని బాగా కలిపేసేసి కాయల్లో కూరుస్తారండి. కూర్చేసేసి అప్పట్లో జంప్స్లర్ గిన్నెలు ఉండేవి కదండి, ఆ గిన్నెలో లైట్గా ఆయిల్ వేసి కాయలు అందులో దూర్చి మూత పెట్టి మగ్గబెట్టేవాళ్ళండి మా అమ్మగారు వాళ్ళు. మా అత్తయ్య గారు వాళ్ళు అయితే ఇలా చేస్తారు. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి రసమన్నమే కానీ ఉత్తిపప్పు నెయ్యి వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు నంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇది మాత్రం ట్రై చేయండి. ఇది నా స్పెషల్ డిష్ అండి. మీరు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవి రసానికి అన్ని రకాలుగా బాగుంటుందండి. స్నాక్ మా పిల్లలైతే స్నాక్స్ లాగా కూడా తినేస్తామమ్మా అంటారు, కానీ అన్నంలోకి చాలా రుచిగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి కాయలో ఆ పిండి ఊడిపోతుందండి. అందుకనే మీకు నేను ఒక్క చుక్క నీళ్లు పోయమని చెప్పింది. లేకపోతే ఉల్లిపాయ నీరు బాగా ఉంటే ఆ ఉల్లిపాయ నీరుకే మనకి మిక్సీ పడిపోతుందండి, మెత్తపడిపోతుంది. లేనిచో ఒక్క చుక్క నీళ్లు రాలిస్తే మనకి ఆ లోపల పెట్టిన పిండి బయటికి రాదండి. చూసారా ఎంత ఈజీ ప్రాసెస్, అసలు తింటే వదలను కూడా వదలరండి, అంత బాగుంటాయి. మీరు ఇలా మాత్రం ప్రిపేర్ చేసుకోండి, ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకొని అన్నీ చిల్లులు గరిటలోకి తీసేసుకోండి. తీసేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇవి నంచుకొని తింటూ ఉంటే బాగుంటుందండి. ఏదన్నా ఇగురు కూర కూడా ఉన్నా బాగుంటుంది. ఇగురు కూరలో నంచుకున్న రసానికి, సాంబార్కి, సైడ్ డిష్కి చాలా బాగుంటుందండి. ఇది సైడ్ డిష్గా బాగా ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి.